పేరు పద్మ. నేను అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలో ప పనిచేస్తున్న రాజేందర్ సార్ వాళ్ళ వైఫ్ను నేను. ఆయనే చాలా మంచి వ్యక్తి, అందరికీ తెలుసు. గత పది సంవత్సరాలుగా నా భర్త ఆ స్కూల్లో పనిచేస్తాడు. అతనిపై ఇదివరకు ఎలాంటి ఆరోపణ కానీ ఎలాంటి రిమార్క్ కానీ లేకుండా ఆయన పని చేసుకున్నాడు. అతని పని ఏందో, ఆయన డ్యూటీ ఏందో, ఆయన ఇంటికి వచ్చి అదే రకంగా ఉండేవాడు. అటువంటి నా భర్తను శిక్షించి ఇప్పుడు ఏ ఏ నేరం చేయకుండానే నా భర్త మీద ఒక నింద వేసి, ఒక అభాండం వేసి నా భర్తను శిక్షించిర్రు. చేస్తున్న ప్రిన్సిపల్ సారు వెంకన్న, ఆ వెంకన్న చేయడం వల్లనే ఇదంతా జరిగింది. ఆ వెంకన్న సార్ను ఫస్ట్ అదుపులోకి తీసుకోండి, పోలీస్ కస్టడీలోకి తీసుకోండి, నిజ విచారణ జరిపించండి. మా ఆయనకు తెలిసి నాకు చెప్పుకున్నాడు, ఆయన బాధ చెప్పుకున్నాడు. అందులో ఈయనను చూస్తేనే ఓర్వకపోడు, స్కూల్కి పోగానే ఈయనను ఒక రకంగా చూసేవాడట. నాకు ప్రతిసారి చెప్పేటోడు, ఆ ఈ స్కూల్కి పోవాలంటేనే ఒక భయంకరంగా ఉన్నది నాకు, నాకు పోబుద్ది అయితలేదు అని చెప్పేటోడు. ఇప్పుడు వాళ్ళ ఆట అవి ఆటలు సాగాయని నా భర్తను దోషిగా నిర్దోషించి నిర్దోషిగా పెట్టి ఆయనను అరెస్ట్ చేసిండు. ఇప్పుడు ఆ రోజు లీవ్లో ఉన్న లీవ్లో ఉన్న వాళ్ళను ఇరికించిండు. అతనికి సమ్మతమైన డ్యూటీలో ఉన్న వాళ్ళను మాత్రం ఇరి అందులో పెట్టలేదు.
రెసిడెన్షియల్ పాఠశాలలో జరిగినటువంటి ఇరవై రెండు తారీఖు నైటు మందు కలిపిండనేటువంటి ఉద్దేశం కొద్దీ అందులో గత పది సంవత్సరాలుగా పనిచేస్తూ సౌమ్యుడిగా పేరున్నటువంటి రాజేందర్ను అక్రమంగా ఆయనను దోషిగా వక్రీకరించి కేసు పెట్టి జైలుకు పంపడం అనేది మేము తప్పుగా భావిస్తూ ఉన్నాం. మా విచారణలో మేము నిన్న ఆయనతో మాట్లాడినప్పుడు కొంత గత పది సంవత్సరాల కాలంలో టీచర్ ఇంతకుముందు విశ్వాని వెంకన్న అని చెప్పి ఉండేవాడు. ఆ ఉన్న క్రమం లోపల అక్రమాలకు పాల్పడ్డ పాల్పడ్డాడని చెప్పి అప్పుడున్నటువంటి ఈ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంతమంది కలిసి ఆయన మీద కంప్లైంట్ చేస్తే విచారణ చేసి భవేష్ మిశ్రా కలెక్టర్ గారి టైంలో ఆయన సస్పెండ్ అని జరిగింది, సస్పెండ్ చేయడం జరిగింది. టూ ఇయర్స్ ఆయన ఇంటికాడ ఉండి మళ్ళీ ఒక కాంట్రాక్ట్ బేసిక్లో ఇసువగా పనిచేస్తున్నటువంటి వెంకన్నను మళ్ళీ అదే డ్యూటీకి వేయడం తప్పుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎట్లా ఇస్తారు? ఒక గవర్నమెంట్ ఉద్యోగి కూడా కనీసానికి ఎక్కడి నుంచి అయితే సస్పెండ్ అవుతాడో అక్కడ ఉద్యోగం ఇవ్వరు. కానీ అక్కడే ఇచ్చిర్రు అని అంటే దాని వెనుక ఏదో ఉన్నదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. రెండో అంశం ఏంటంటే ఎట్లాగో వెంకన్న అనే వ్యక్తి కుట్రబన్ని వీళ్ళు ఎట్లయితే నన్ను అక్రమాలకు పాల్పడరు అని చెప్పి అవినీతిని నిరూపించడానికి ప్రయత్నం చేసిర్రో, నా మీద కంప్లైంట్ చేసిర్రో, వాళ్ళని మళ్ళీ నేను ఏదన్నా ఒకటి చేయాలని చెప్పి ఆయన దురబుద్ధితోటి ఆయనే ఎవరితోటో మందు అలా అది చేసి చేసేటువంటి కార్యక్రమం చేసిండు. అందులో భాగంగా రాజేంద్ర అనే వ్యక్తి నైట్ పూట డ్యూటీ చేసి ఇంటికి పోయేటువంటి క్రమంలో పిల్లలు అది తాగడం జరిగింది. పిల్లలు చెప్తా ఉన్నారు, పిల్లలు ఏమంటా ఉన్నారు, జరిగిన రోజు ఏ పిల్లవాడు చెప్పలేదు, తెల్లారి పిల్లవాళ్ళు చెప్తా ఉన్నారు మేము రాజేందర్ సారే మందు పోయంగా చూసినాం, తర్వాత ఆ మందు తీసి మందు డబ్బా తీసుకొచ్చి అందులో పెట్టిండు, బ్యాగులో పెట్టిండని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ నేను ఏమంటున్నా అంటే చెప్పిన పిల్లవాడు కూడా రా మన వెంకన్న అనే వ్యక్తి బంధువు, వాళ్ళ విలేజ్ వ్యక్తిగా మేము గుర్తించడం జరిగింది. నేను ఒకటి అంటున్నా, కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని, ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఒక ప్రజా సంఘంగా ఎంఆర్పిఎస్ నాయకునిగా ఎవరు తప్పు చేసినా తప్పే, తప్పు చేయని వ్యక్తికి తప్పు పడ శిక్ష పడద్దు, తప్పు చేసిన వ్యక్తి తప్పించుకోవద్దు అని చెప్పి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఆ రోజు కూడా పిల్లలు చెప్పే కార సమయంలో కనీసానికి విచారణ చేయాల్సిన చేయాల్సిన అవసరం ఉన్నది. అది నిజమా అబద్ధమా ఒకటి రెండు టైంలు కేటాయించి, ఒక రెండు రోజులు కేటాయించి ఎవరు తప్పు చేస్తే వాళ్ళని దోషిగా చేసి వాళ్ళ మీద శిక్ష అంటే కేసులు పెట్టి జైలుకు పంపేయాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ కూడా.
భూపాలపల్లి జిల్లాలో ఇరవై రెండవ తేదీన నీటిలో ఏదో మందు కలిపిర్రని అస్తవ్యస్తకు గురి కావడం జరిగింది. ఆ రోజు ఆ రోజు నేను స్వయంగా ఆ వంద పడకల హాస్పిటల్, జనరల్ హాస్పిటల్కి రావడం జరిగింది. పిల్లలు నాకు చెప్పడం జరిగింది, సార్ నేను వాసన చూసినా వీళ్ళందరినీ తాగద్దని చెప్పిన అని చెప్పడం జరిగింది. అక్కడ అక్కడ జరిగిన సన్నివేశం ఏంటంటే అది జరిగింది. మరి అక్కడ రాజేందర్ అన్నట్టయినా కూడా ఆ రోజు ఇన్ఛార్జిగా ఉన్నట్టయినా ఆయన కూడా అస్తవ్యస్తకు గురైండు. దాంట్లో బాధితుడే హాస్పిటల్లో కూడా కూర్చోవడం జరిగింది. అయినను కూడా నేను అడగడం జరిగింది, ఇదంతా ఎట్లా జరిగిందంటే మాకు అర్థం కాలేదని పిల్లలు చెప్పడం జరిగింది. వాసన చూడడం వల్ల మాకు ఇది తెలిసిందని చెప్పడం జరిగింది. వాటర్లో ఏదో కలిసిందని జరగడం జరిగింది. తీరా తెల్లారి చూసే వరకు ఒక దురంకర ఆలోచనతోటి, దళితుడనే ఒక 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 ఆలోచనతోటి, దళితుడు అనే ఒక కింది ఆలోచనతోటి తీసుకొచ్చి the principal కానీ, దాంట్లో ఉండే వాచ్మెన్ కానీ, దాంట్లో ఉండే ఇతర అధికారులకు ఎవరికి సంబంధం లేకుండా ఒక నీతిగా, నియమంగా, ఒక క్రమశిక్షణ గల వ్యక్తి, పది సంవత్సరాల నుంచి పిల్లలకు మంచి చదువు చెప్పే వ్యక్తి రాజేందర్ను కేసు పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య.
గత రెండు మూడు రోజుల నుంచి భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ ఏదైతే ఉందో దాంట్లో వాటర్లో ఆ విషయం కలిపినారు. ఆ నీళ్లు తాగడం వల్ల పిల్లలకు పాయిజన్ అయిందనే విషయాన్ని అది చాలా వైరల్ అవుతూ ఉంది. దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం మొత్తం, కలెక్టర్ గారు, వీళ్ళంతా పూర్తి స్థాయిలో పెద్దవాళ్ళు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్త ప్రజలను కాపాడేటువంటి పెద్దవాళ్ళు. మరి ఇంత పెద్దవాళ్ళు, ఇంత మేధావులు దాంట్లో నిజ అసలు నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అనేది తే తేల్చుకోకుండా ఒక అమాయకమైనటువంటి ఒక వ్యక్తిని ఆ నిర్దోషిగా చూపించి ఒకే రోజులో అరెస్ట్ చేయడం వెనకాల పెద్ద కుట్ర ఉన్నది. దీన్ని పరిశీలన చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే అక్కడ పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో గతంలో ఆయన సస్పెండ్ చే సస్పెండ్ గురి కావడం జరిగింది. సస్పెండ్కు ఎందుకు గురయ్యిండు, తిరిగి మళ్ళీ విధుల్లోకి ఎట్లా తీసుకున్నారు, ఆయన్నే తీసుకుని అక్కడ అదే స్కూల్ ఎందుకు వేసినారు? ఇది చాలా చట్ట విరుద్ధమైనటువంటి అంశం. దీన్ని కూడా పరిశీలన చేయాలి. అసలు.
వారి శనివారం రోజు నేను విధిలోకి వెళ్ళిన వెళ్ళిన తర్వాత ఇది మన ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. జరిగిన తర్వాత నన్ను విచారించకుండా, మమ్మల్ని అడగకుండా తన ఆ పిల్లల్ని కూర్చోబెట్టి వీకాప్లో ఉన్న నన్ను సస్పెండ్ చేసి, నా కడుపు మీద కొట్టి, నాకు అన్యాయం చేసి, పిల్లలు ఏదంటే తాగడం విషయంలో, తినడం విషయంలో తరచుగా గొడవలు పెట్టుకొని డ్యూటీలలో లేరు సార్లు, మీరు గొడవ పెట్టుకోవద్దు, కొట్టుకోవద్దు, వాంతింగ్ చేసుకొని మీ చిన్న పిల్లలు, మీరు ఇంత అమాయకులను బలి చేసుడు కరెక్ట్ కాదు, మీరు ఇంత చిన్న పిల్లలు అయ్యి ఉండి ఇలాంటి అలవాట్లు కరెక్ట్ కాదు అని నిలదీసినంత మాత్రాన సిగరెట్లు తాగుతారు, బీడీలు తాగుతారని చెప్పి ఎమ్మెల్యే గారితోటి చెప్పి నన్ను లాస్ట్కి వచ్చేసరికి నన్ను ఇరికియడం జరిగింది. ఇది నాకు న్యాయం కాకపోతే నేను అరాచకంగా ఫైజన్ తీసుకొని నేను ఇమీడియట్గా చచ్చిపోతా. ఇది ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.